వెంటనే ఆపాలి. పోలీస్ అక్రమ అరెస్టు వెంటనే ఆపాలి. పోలీస్ అక్రమ అరెస్టు వెంటనే ఆపాలి. అక్రమ అరెస్టు వెంటనే ఆపాలి. పోలీస్ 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 అక్రమ అరెస్టు వెంటనే. అంగన్వాడీ మహిళలపై రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కలెక్టర్ వెంటనే బయటికి రావాలి. కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అంగన్వాడీ ఉద్యోగ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగ కార్మికుల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే, అంగన్వాడీ ఉద్యోగ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. అంగన్వాడీ ఉద్యోగస్తులను ఎండలో కూర్చోబెట్టడమా? అంగన్వాడీ ఉద్యోగస్తులను ఎండలో కూర్చోబెట్టడమా? అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అంగన్వాడీ మహిళా కార్మికులను ఎండలో కూర్చోబెట్టడమా? అంగన్వాడీ టీచర్లను రోడ్డు మీద కూర్చోబెట్టడమా? కలెక్టర్ గారు వెంటనే బయటికి బయటికి రావాలి. కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. అంగన్వాడీ మహిళా కార్మికులను అవమానించడమా? అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే, అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కలెక్టర్ గారు స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. కలెక్టర్ గారు స్పందించకపోవడం, కలెక్టర్ గారు స్పందించకపోవడం, కలెక్టర్ గారు స్పందించకపోవడం. పోలీస్ అంగన్వాడీ టీచర్
అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఎండలోన మేమా, ఎండలోన మేమా, ఎండలోన మేమా, ఎండలోన మేమా, ఎండలోన మేమా, ఎండలోన మేమా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం.